ఈరోజు పాలక్కల్లో చుట్టుపక్కల ఏ ఏ ప్రదేశాలు ఉన్నాయి అవి కాస్త ఎక్స్ప్లోర్ చేద్దాం. అదే ఈరోజు వీడియో.
నేను ఇప్పుడు వచ్చేసాను పాలక్కడికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్ఫుజా గార్డెన్కి. ప్రొనౌన్సియేషన్లో ఏదన్నా తప్పుంటే క్షమించండి. అలాగే ఇక్కడ కల్చర్ని రిప్రజెంట్ చేస్తూ welcome పలుకుతున్నట్టు ఆ ఆర్కిటెక్చర్ చూడండి, నాకు చాలా బాగా నచ్చింది. అలాగే పక్కనే టికెట్ కౌంటర్ ఉంటుంది. అలాగే ఇక్కడ చూస్తే I love Malampuzha అని చెప్పేసి బోర్డు కూడా ఉంది. I loved it. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఎంట్రీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. లోపలికి వెళ్ళడానికి టికెట్ వచ్చేసి 30 రూపాయలు తీసుకుంటారు. లోపలికి రాగానే నాకు ఎదురుగా టాయ్ ట్రైన్, కానీ ఇది పనిచేయట్లేదు అనుకుంటా.
ఇక్కడ చూడండి రోప్వే చైర్స్.
ఈ రోప్వే స్ట్రెచ్ ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ ఉందనుకుంటా. జస్ట్ థింక్ చేయండి, మీ ఫ్యామిలీలో ఎవరైనా పిల్లలు ఉంటే ఈ రోప్వే చైర్లో ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ రోప్వే టికెట్ కౌంటర్ వచ్చేసి ఈ గార్డెన్ బయట ఉంటుంది. ఇక్కడ ఈ డ్యామ్ వ్యూ చూసిన తర్వాత నేనైతే వెళ్ళి ట్రై చేస్తాను. నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఎప్పుడెప్పుడు వెళ్ళి ఈ రోప్వే చైర్స్ ఎక్కుతానా అని. ఎందుకంటే పైనుంచి వ్యూస్ ఇంకా బాగుంటాయి కదా. దానికంటే ముందు ఈ గార్డెన్ కూడా నాకు బాగా నచ్చింది. ఒక్కసారి వ్యూ చూసేయండి.
వెళ్ళే దారి చూడండి, బాగున్నాయి కదా ఈ సైడ్ చెట్లు. ఆ స్టెప్స్ ఎక్కి వెళితే మనం డ్యామ్ వ్యూ చూడొచ్చు. ఇక్కడ ఒక కోట్ నాకు బాగా నచ్చింది. The last hope of every problem is you alone, never let it fade away. బాగుంది కదా. వా, ఇదిగోనండి మల్ఫుజా డ్యాము. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇది యాక్చువల్గా స్టార్టింగ్ పాయింటే. ఆ కొంచెం మధ్యలోకి నడుచుకుంటా వెళ్ళి అక్కడి నుంచి వ్యూ చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఫారెన్ లొకేషన్స్లో సాంగ్స్ చూస్తాం కదా, అది ఎలా అయితే ఉందో ఈ వ్యూ అలా ఉంది.
ఇక్కడ ఒక అన్న చెప్పాడండి నాకు, ఇది ఉండేసి మొత్తం న్యాచురల్ వాటర్ అంట. మొత్తం అక్కడ కొండలు ఉన్నాయి కదా, వాటి మీద నుంచి వచ్చే వాటర్ని ఇక్కడ స్టోర్ చేయడానికి ఈ డ్యామిని కట్టారంట. అలాగే ఇక్కడ గేట్స్ ఎత్తితే అది చూడండి, ఆ సైడ్ వచ్చేసి ఇదిగోండి, ఆ సైడ్ కనిపిస్తుంది కదా మీకు, గేట్లు ఎత్తితే వాటర్ వెళ్తుంది. అదేంటంటే భద్రపుర సైడ్ వెళ్తుందంట. అది కళాపతి టెంపుల్ అని ఉంటుంది ఇక్కడ. ఆ టెంపుల్కి వెనకాల రివర్ ఉంటుంది, కళాపతి రివర్ అని చెప్పేసి, అక్కడికి జాయింట్ అంట ఇది. న్యాచురల్ వాటర్ ఇలా స్టోర్ చేయడం అనేది నిజంగా మన సమస్యలు కూడా అంతే కదా. కేరళలో మనం ఎప్పుడు కూడా ఎప్పుడు చూసే ప్లేసులు కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయడం అనేది నాకు నచ్చింది నిజంగా. ఎందుకంటే అన్ని ప్లేసులు చూసినవే చూసి చూసినవే చూసి చాలామంది చూపిస్తారు కదా, ఇటువంటివే రేర్గా చూడగలం. నాకు వ్యూ మాత్రం అద్దరిపోయింది. ఈ సైడ్ వ్యూ కూడా చూడండి, అద్భుతంగా ఉంది కదా. వావ్, చాలా బాగుందండి ఈ సైడ్ కూడా వ్యూ. కాకపోతే ఈ సైడ్ వాటర్ లేవంతే తేడా. ఆ కొండలు, ఆ రోప్ చైర్ కార్సు, కింద ఉండేసి గ్రీనరీ, వావ్ చాలా బాగుందండి ఇక్కడ కూడా. ఇంకా ఆ చివరి వరకు నడుచుకుంటూ వెళ్దాం పదండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కెనాల్ షట్టర్. ఇక్కడే గేట్స్ ఎత్తుతారు. పాలక్కడ్లో మస్ట్ విజిట్ ప్లేస్లో పెట్టుకోవాల్సిందే ఈ ప్లేస్ని. అలాగే ఎంజాయ్ చేయడానికి అదర్ థింగ్స్ కూడా ఉన్నాయి కదా. నిజంగా ఇక్కడికి వస్తే ఏంటంటే పైసా వసూలు.
మీరు ఇక్కడ వేవ్స్ చూసారా? ఏదో సముద్రంలో అలలు వచ్చినట్టు పెద్ద పెద్దగా కాకుండా ఇక్కడ చిన్న గాలికి చిన్న చిన్న వేవ్స్ వస్తున్నాయి చూడండి. చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఆ వేవ్స్ కూడా ఎంత క్యూట్గా ఉన్నాయో.
అలాగే ఇక్కడ చేపలు పట్టుకునే వాళ్ళకి కూడా లైసెన్స్డ్ కాంట్రాక్ట్ అంటే ఇక్కడ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తప్పితే ఎవరు కూడా ఇక్కడికి వెళ్ళడానికి అనుమతించరంట. ఎందుకంటే చాలా అసలు సుడిగుండాలు అవన్నీ చాలా ఉంటాయి, చాలా మంది చనిపోయారంట కూడా. అందుకని చెప్పేసి లైసెన్స్డ్ అలాగే ఎక్స్పీరియన్స్ ఉండాలి, దాన్ని బట్టే ఇక్కడికి చేపలు పట్టడానికి అనుమతిస్తారు. ఇక్కడ నడిచే దగ్గర చూడండి ట్రాక్స్ కూడా ఉన్నాయి. అంటే నాకు తెలిసి టాయ్ ట్రైన్ ఏదో తిరుగుతుంది అనుకుంటా ఇక్కడ. ఇదిగో ఈ అన్నే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, చాలా thanks అన్న, thank you. ఇక్కడ క్లోజ్డ్ అని బోర్డు పెట్టేశారు. ఇక్కడే స్టెప్స్ ఉన్నట్టున్నాయి, కిందకి దిగి వెళ్ళిపోదాం. చూడండి స్టెప్స్ కిందకి ఎంత సన్నగా ఉన్నాయి. కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మీరు చూస్తున్నారు యక్షి స్టాచ్యూని. ఈ మల్ఫుజా గార్డెన్లోనే యక్షి పార్క్ అని కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేది యక్షి పార్క్లోని యక్షి స్టాచ్యూ. దీన్ని కనియా కున్హిరామన్ అని చెప్పే ఒక ఆర్టిస్టు 1969లో ఈ స్కల్ప్చర్ని కంప్లీట్ చేశారు. ఒక న్యూడ్ యక్షి స్కల్ప్చరు టెంపుల్లో కాకుండా బయట ఉండడం అనేది మనం ఇక్కడే చూడొచ్చు. అందుకే ఈ యక్షిని చూడడానికి ఏటా 17 లక్షల మంది ఈ పార్క్ వస్తారంట. అలాగే ఈ యక్షి పోజ్కి అర్థమైందంటే సంతానం శ్రేయస్సు కలగజేస్తుందంట. కేరళలో చాలా మంది ఈ యక్షిని వశపరుచుకుంటే వాళ్ళు కోరుకుంది దొరుకుతుందని ఆశపడుతూ ఉంటారు. అలాగే నేను వర్క్లాలో వర్క్లా శివగిరి టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా యక్షి సింబల్ ఉంది. కావాలంటే మన వీడియోలో చూడండి. యాక్చువల్గా ఈ యక్షిని న్యాచురల్ స్పిరిట్ అని పిలుస్తారు. కేరళ కోర్ విలేజెస్ లో యక్షి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెంపుల్స్ కూడా ఉన్నాయి.
నేను ఇంతకుముందు హ్యాంగింగ్ బ్రిడ్జ్ మీద నడిచింది లేదు, నాకు కొత్త ఎక్స్పీరియన్స్. ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి అక్కడికి. అలాగే ఇప్పుడు మనం వచ్చేసాం హ్యాంగింగ్ బ్రిడ్జ్ దగ్గరికి. నేనైతే ఒకసారి కూడా ఎక్కలేదు, నాకైతే కొత్త ఎక్స్పీరియన్స్. చూడాలి ఎలా ఉంటుందో. ఊగుతుందండి బ్రిడ్జ్, హ్యాంగింగ్ బ్రిడ్జ్ అన్నాం కదా, లైట్గా ఊగుతుంది. అవిగోండి డ్యామ్ గేట్స్, అవి ఎత్తగానే ఇటు వచ్చేస్తాయి వాటర్ ఈ సైడ్కి. ఇప్పుడైతే మనం బయటికి వెళ్ళిపోతున్నాం. బయటికి వెళ్ళిపోయేసి అక్కడ మనం రోప్వే చైర్ కార్స్ చూసాం కదా, అది ఎక్కడానికి వెళ్తున్నాం. అది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఓహో, ఎక్కేసానండి చివరికి, ఊగుతా ఉంది. వ్యూ చూస్తున్నారు కదా, రోప్ వే మీద నుంచి వ్యూ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఏంటంటే మొన్న జటాయు పార్క్ దగ్గర ఎక్కింది, మొత్తం క్లోజ్ గా ఉండింది, ఇదంతా ఓపెన్. జస్ట్ మన ముందు విండ్ షీల్డ్ ఉంటుంది అంతే. అక్కడ బ్రిడ్జ్ కూడా వస్తుంది, అప్పుడు కూడా చూపిస్తా మీకు. చాలా థ్రిల్లింగ్ ఉంది. అదే పెద్ద పెద్ద హిమాలయాస్లో చేస్తుంటే సూపర్ ఉంటదేమో ఈ ఫీలింగ్. వస్తున్నాయి వరుసగా పోతున్నాయి. వామ్మో, ఇదేంద్రయ్యా ఇదో, హైట్ మరీ ఎక్కువైంది ఇక్కడ. కింద బ్యూటిఫుల్ గా తామర పూల కొలను. వావ్, పైనుంచి చూస్తుంటే మాత్రం బ్యూటిఫుల్ గా ఉందండి, బ్యూటిఫుల్. ఈ వ్యూ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎందుకంటే పార్క్ మొత్తం నా కింద ఉంది కదా. బా, నాకు సమానంగా ఉన్నాయి డ్యామ్ గేట్స్. ఇది డ్యామ్ వాటర్, కింద డ్యామ్ వాటర్. అదిగోండి అక్కడ బ్రిడ్జ్. మామూలుగా లేదు ఈ రోప్వే చైరు రైడ్ మాత్రం. ఇప్పుడే మనకి ఇంటర్వెల్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ హాఫ్. ఆరిని ఎత్తెత్తేస్తుంది. అది అది ఇంకా ఎత్తుకు పదా, ఇంకా ఎత్తుకు పదా. కానీ బాగుందండి. 70 రూపీస్ నిజంగా ఎక్స్పీరియన్స్ చేయాలి ఇటువంటి. ఏదన్నా హైట్ అంటే భయం ఉన్నా కానీ ఇటువంటి చేస్తుంటేనే పోతాయి.
సంచారీస్, ఇప్పుడైతే నేను బయటకు వచ్చేసాను. ఇప్పుడు నేను పాలక్కడికి వెళ్ళిపోతున్నా. ఇక్కడ ఈ పాలక్కడలో నాకు నచ్చింది ఏంటంటే మీరు ఆటోల కోసం ఇబ్బంది పడాల్సిన పనే లేదు. ఎందుకంటే అక్కడ గార్డెన్ ఉంది కదా, అక్కడి నుంచి బయట ఆటోలు ఉంటాయి. అలాగే ఎప్పుడు మనం బయటకు వచ్చినా బస్సు కూడా ఉంటుంది.
సంచారీస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను.